వేదికపై ఉన్న పెద్దలకు, రేపటి భారతదేశాన్ని నిర్మించబోయే నా యువ మిత్రులకు వందనం. ఈరోజు మనం ఒక వ్యక్తి పుట్టినరోజు జరుపుకోవటానికి ఇక్కడ కలవలేదు. ఒక అద్భుతం సంభవించిన రోజును స్మరించుకోవటానికి కలిశాం. అదే శ్రీనివాస రామానుజన్ జయంతి. మిత్రులారా, మనం తరచుగా వనరులు లేవు, డబ్బు లేదు, సపోర్టు లేదు అని సాకులు చెబుతుంటాం. కానీ రామానుజన్ జీవితం చదివితే ఆ సాకులు చెప్పటానికి మనకు నాలుక రాదు. ఎందుకంటే ఆయన ఏమీ లేని చోటు నుండే అనంతాన్ని సృష్టించారు. తమిళనాడులోని ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన రామానుజన్ దగ్గర కనీసం కాగితాలు కొనటానికి కూడా డబ్బులుండేవి కావు. ఆయన లెక్కలు చేయటానికి ఒక పలకను వాడేవారు. ఒక్కోసారి ఎంత వేగంగా లెక్కలు చేసేవారంటే పలక నిండిపోతే తుడవటానికి డస్టర్ కోసం కూడా వెతకకుండా తన మోచేతితోనే తుడిచేసేవారు. రాత్రంతా లెక్కలు చేసి చేసి ఆ మోచేయి నల్లగా కందిపోయి గడ్డలు కట్టేది. మిత్రులారా, అది కేవలం గాయం కాదు, ఈ ప్రపంచం గర్వించదగ్గ మేధావి యొక్క సంతకం. మనం ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే పుస్తకాలు పక్కన పడేస్తాం. కానీ ఆయన తన రక్తాన్ని సైతం సిరాగా మార్చుకున్న అంకిత భావం మనకు ఆదర్శం కావాలి. రామానుజన్ జీవితంలో ఒక దశలో ఆకలి వారి రోజువారీ అతిథి. తిండి లేక కడుపు మాడుతున్నా ఆయన మెదడు మాత్రం సూత్రాలను సృష్టిస్తూనే ఉండేది. డిగ్రీ పట్టా లేదు, ఉద్యోగం లేదు, ఇంటికి పెద్ద దిక్కు. ఇన్ని కష్టాల్లో ఉన్నా ఏ మనిషైనా కుంగిపోతాడు. కానీ రామానుజన్ తన నోట్బుక్కులను ప్రాణంగా భావించారు. ఆయన మద్రాసు పోర్ట్ ట్రస్ట్లో నెలకు 25 రూపాయల జీతానికి పనిచేస్తూ కూడా ప్రపంచ గమనాన్ని మార్చే సిద్ధాంతాలు రాశారు. ఆయన ఆశయం ఎంత గొప్పదంటే, దేవుడి ఆలోచనను ప్రతిబింబించని ఏ సూత్రం కూడా నాకు అర్థం లేనిదే అని చెప్పారు. అంటే ఆయనకు గణితం అనేది ఒక సబ్జెక్టు కాదు, అది ఒక తపస్సు. బ్రిటిష్ కాలంలో భారతీయులను తక్కువగా చూసే రోజుల్లో కేంబ్రిడ్జ్ ప్రొఫెసర్ జిహెచ్ హార్డీకి రామానుజన్ ఒక ఉత్తరం రాశారు. అందులో ఉన్న సూత్రాలను చూసి హార్డీకి మతిపోయింది. ఇది మనిషి రాసింది కాదు, భూమి మీదకు వచ్చిన దేవుడు రాసిన లెక్కలు అని ఆయన భావించారు. హార్డీ ఒక కొలమానం పెట్టుకున్నారు. మేధస్సును బట్టి 100కి మార్కులు ఇచ్చేవారు. తన మేధస్సుకి 25 మార్కులు, ఆ కాలపు గొప్ప శాస్త్రవేత్తలకు 30 మార్కులు ఇస్తే రామానుజన్కు అక్షరాల 100కి 100 మార్కులు ఇచ్చారు. ఒక భారతీయుడు మేధస్సు ముందు ప్రపంచం తలవంచిన అద్భుత ఘట్టం అది. మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీ కళ్ళు చెమరుస్తాయి. రామానుజన్ ఆరోగ్యం పాడై క్షయ వ్యాధితో ఆసుపత్రి బెడ్డపై చావుకు దగ్గరగా ఉన్నారు. సాధారణంగా ఎవరైనా ఆ స్థితిలో భయపడతారు. కానీ రామానుజన్ అప్పుడు కూడా చేతిలో పెన్ పేపర్ వదల్లేదు. ఆసుపత్రిలో ఉన్న రామానుజన్ను హార్డీ అని ఆయన చూడటానికి వచ్చి, నేను వచ్చిన టాక్సీ నంబర్ 1729, చాలా నీరసంగా ఉంటుంది అంటే రామానుజన్ కళ్ళు మెరిశాయి. కాదు హార్డీ, అది చాలా గొప్ప సంఖ్య. రెండు గణాల మొత్తాన్ని రెండు రకాలుగా రాయగలిగే అతి చిన్న సంఖ్య అది అని క్షణాల్లో వివరించాడు. అంతేకాదు, చనిపోయే కొద్ది రోజుల ముందు ఆయన రాసిన మాక్ తీటా ఫంక్షన్ అప్పట్లో ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ సరిగ్గా 90 ఏళ్ల తర్వాత శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ రామానుజన్ తన చివరి శ్వాసతో రాసిన సూత్రాలే ఈరోజు అంతరిక్షంలోని బ్లాక్ హోల్స్ రహస్యాలను విప్పుతున్నాయని. ఎంతటి అంకితభావం, ఎంతటి దీక్ష! నా యువమిత్రులారా, రామానుజన్ కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించారు. కానీ ఆ స్వల్ప కాలంలోనే 3900కు పైగా సూత్రాలను ప్రపంచానికి ఇచ్చారు. ఈరోజు మన దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, వేల పుస్తకాలు ఉన్నాయి. కానీ ఆయన దగ్గర ఉన్న ఆ పట్టుదల మన దగ్గర ఉందా? అవకాశాలు రాలేదని ఎదురు చూస్తూ కూర్చోకండి. అవకాశాలు పుట్టుకొచ్చేలా మీ మేధస్సును పదును పెట్టండి. రామానుజన్ ఒక సామాన్య పేదవాడిగా మొదలై అసామాన్య మేధావిగా చరిత్రలో నిలిచిపోయారు.
మీలో కూడా ఒక రామానుజన్ ఉన్నాడు. ఆయన్ని నిద్రలేపండి. మీ రంగం ఏదైనా కావచ్చు, అందులో మీరు నెంబర్ 1 కావాలి. రామానుజన్ వారసులమని గర్వంగా చెప్పుకుందాం. ఆయన చూపిన బాటలో దేశాన్ని ప్రపంచానికి గురువుగా నిలబెడదాం. జై హింద్, జై భారత్. మీ జీకే.